ఆరు సూత్రాల పథకం అనేది కేంద్ర ప్రభుత్వం జారీ చేసిందని మనకు తెలుసు. దాంట్లో ఉన్న అంశాలు 6 అంశాలు అవేంటి అనేవి చూస్తే, ఫస్ట్ వన్, రాష్ట్రంలో వెనుకబడ్డ ప్రాంతాల రాష్ట్ర రాజధాని అభివృద్ధి కోసం కొన్ని ప్రణాళికలు చేయాలి. ప్రణాళిక బోర్డును, ఉపసంఘాలను నియమించాలి. నెక్స్ట్, విద్యా సంస్థల్లో స్థానిక అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వడానికి రాష్ట్రమంతా ఒకే విధానం పాటించాలి. క్యాపిటల్ సిటీలో కేంద్ర విశ్వవిద్యాలయం ఒకటి స్థాపించాలని చెప్పింది. థర్డ్ వన్, ప్రభుత్వం ఈ గవర్నమెంట్ ఉద్యోగాల్లో స్థానికులకి ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రమోషన్స్ మొదలైన విషయాల్లో కొంతవరకు నిబంధనలు ఉండాలి. నెక్స్ట్, అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ నియమించి అది ఇచ్చే తీర్పులను ప్రభుత్వం అమలు చేయాలని చెప్పింది. ఫిఫ్త్ వన్, ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకున్న 4 అంశాలను పాటించడంలో ఏదైనా సమస్యలు వస్తే భారత రాజ్యాంగాన్ని సవరించే అధికారం రాష్ట్రపతికి ఇవ్వాలి. లాస్ట్ వన్, ఈ అంశాలు, ఈ 5 పైన చెప్పుకున్న 5 అంశాలన్నింటినీ పాటిస్తే ముల్కీ నిబంధనలు, తెలంగాణ ప్రాంతీయ కమిటీ ఇవన్నీ కొనసాగుతాయని చెప్పారు. 1972లో వచ్చిన మనకు తెలుసు జై ఆంధ్ర ఉద్యమం వచ్చింది. తర్వాత ముందే అసలు అది రాకముందే 1956లో, 1969లో తెలంగాణ ప్రాంతానికి కొన్ని రక్షణలు కల్పించబడ్డాయి. కానీ అవన్నీ రద్దు చేసి వాటి ప్లేస్లో ఈ 6 సూత్రాల పథకం ప్రవేశపెట్టారు. ఇందులో భాగంగా హైదరాబాద్ ప్రాంతాన్ని ఉమ్మడి జోన్గా కూడా ప్రకటించారు. ఇలా చేసేసరికి హైదరాబాద్లో తెలంగాణ ప్రాంతం కాని వాళ్లకు విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు వాళ్ళకే వచ్చాయి. ముల్కీ నిబంధనలు సవరించి ప్రాంతీయ కమిటీ రద్దు చేశారు. వాళ్ళు అంటే అక్కడ ఉండేది నివాస పరిమితి అనేది 15 ఇయర్స్ నుండి 4 ఇయర్స్కి తగ్గించారు. అయితే ఈ 6 సూత్రాల పథకం వల్ల తెలంగాణ ప్రజలకు ఎలాంటి న్యాయం జరగలేదని మనకు తెలుసు. కానీ ఇంకా అన్యాయం జరిగిందని చెప్పాలి. అలా దీని తర్వాత ఎన్నో యూనివర్సిటీస్ స్థాపించబడ్డాయి. ఫర్ ఎగ్జాంపుల్ 1976లో కాకతీయ యూనివర్సిటీ వరంగల్లో, 1978లో నాగార్జున యూనివర్సిటీస్, అలాగే కృష్ణదేవరాయ యూనివర్సిటీస్, తిరుపతిలో పద్మావతి యూనివర్సిటీ, ఇలా ఎన్నో స్థాపించబడ్డాయి. కానీ ఇన్ని యూనివర్సిటీస్ పెట్టినా కూడా తెలంగాణకు పెద్దగా యూస్ కాలేదు. హైదరాబాద్లో స్థిరపడ్డ ఆంధ్ర ప్రాంతం వాళ్ళే వీటి నుంచి లాభపడ్డారని చెప్పాలి. ఈ 6 సూత్రాల పథకం తెలంగాణకు ఎంతో అన్యాయం చేసింది. ఈ పథకానికి చట్టబద్ధత కల్పించాలని 32వ రాజ్యాంగ సవరణకు ప్రెసిడెంట్కి అధికారాలు ఇచ్చారు, 32వ రాజ్యాంగ సవరణ చేయాలని. దీని ఆధారంగా భారత రాష్ట్రపతి 1975 అక్టోబర్ 18న ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇచ్చారు. కానీ దీనివల్ల కూడా తెలంగాణకు న్యాయం జరగలేదనే చెప్పాలి.